Hello everyone, welcome back to my channel. This is Preethi. మీరు చూస్తున్నారు హోమ్ మేకింగ్ ఇన్ఫినిటీ. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా హాలిడే సీజన్ అయితే వచ్చేసింది. పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చేసారు. సో నేనైతే 5 o'clockకి లేవలేదు. ఈరోజైతే నార్మల్గా 7:30కి అలా లెగిసాను. లెగిసి ముగ్గు వేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే కుకింగ్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఇడ్లీ దోశ బ్యాటర్ అయితే కొంచెం ఉండింది. ఇంకా దీంతో అయితే దోశలు వేయలేము కదా అని చెప్పేసి ఇందులో మైదా పిండిని యాడ్ చేసుకుని ఒక కప్పు వరకు మైదా పిండిని యాడ్ చేసి, అలాగే ఇందులో ఒక కప్పు కర్డ్ని అయితే కలుపుకున్నాను. అంటే మనకి క్వాంటిటీ కొంచెమే దోశ పిండి ఉందనుకోండి, మన ఇంట్లో ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి కలుపుకుంటే సరిపోతుంది మైదా పిండి. సో నేనైతే కొంచెం 4 మెంబర్స్కి సరిపడా కలుపుకొని ఒక కప్పు కర్డ్ అయితే వేసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడైతే చట్నీ కోసం అయితే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ని వేసుకొని పచ్చిమిర్చిని అయితే వేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి వేగిన తర్వాత పల్లీలు పుట్నాలు వేసేసుకుంటున్నాను. నేను రెండు మిక్స్ చేసి చట్నీ చేస్తూ ఉంటానండి. సో వీటినైతే వేసుకొని వేపుకుంటున్నాను. చక్కగా వేగాలన్నమాట. ఇవి లో ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి. అవి అలా వేగుతూ ఉండగా నేను ఇటు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకైతే పునుగులు అయితే వేసుకుంటున్నాను. ఇందులో అయితే ఆనియన్స్, ఇంకా కొంచెం శనగపప్పు, అలాగే కొత్తిమీర యాడ్ చేసి పునుగులు వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను జస్ట్ ఆనియన్స్ మాత్రమే యాడ్ చేశాను. ఇంకా ఈ పప్పులు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇందులోకి ఒక టమాటోని యాడ్ చేసుకొని కొంచెం చింతపండుని యాడ్ చేసి, అలాగే కొంచెం గల్లుప్పుని యాడ్ చేసి 4-5 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకుని టమాటాలు మగ్గేంత వరకు వేపుకొని చల్లార్చుకోవాలి చట్నీ కోసం అన్నమాట. ఇటు సైడ్ అయితే పునుగులు రెడీ అయిపోయాయి. సో వీటిని అయితే బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా ఇడ్లీ దోశ బ్యాటర్స్, ఇంకా నేనైతే ఇడ్లీ పిండి దోశ పిండి అన్నీ కలిపే చేస్తాను. ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసి రెడీ అయిపోయి 12 o'clockకి షో ఉందన్నమాట. మా పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, ఎక్కడికి వెళ్ళట్లేదు అని చెప్పేసి వీళ్ళకైతే ఇలా మూవీ అయితే బుక్ చేశారు. మాల్కి అయితే వచ్చాము. జుతోపియా అనే మూవీ అయితే బుక్ చేశారు. కిడ్స్ మూవీ అన్నమాట. మేము నార్మల్గా పుష్ప ఇంకా అలాంటి మూవీస్ అన్నీ థియేటర్లో అస్సలు చూడము. పిల్లల్ని చూడకుండా అవాయిడ్ చేసే మూవీస్, అడల్ట్ కంటెంట్ ఉన్న మూవీస్ అయితే చూపించము. ఆల్వేస్ కిడ్స్ మూవీసే ప్రిఫర్ చేస్తాము. 4K, 3D, 4D అంటూ ఉంటాయి కదా, అలా బుక్ చేసి ఇంకా వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇంకా మా పాప అన్లిమిటెడ్ పాప్కార్న్ అయితే తీసుకుంది. చాలా బాగా ఎంజాయ్ చేసాము. వచ్చేసాము ఇంటికి. వచ్చేటప్పుడు చికెన్ అయితే తీసుకొచ్చాము. ఇంకా ఇవాళ అయితే ఇలా జీరా రైస్ అయితే చేస్తున్నాను. దీనికోసం అయితే కుక్కర్ పెట్టుకొని నెయ్యినైతే వేసుకున్నాను. ఈ నెయ్యిలోకి లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఇంకా బిర్యానీ ఆకు వేసాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇంకా ఇలా అయితే జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ అయితే జీలకర్ర వేసుకున్నాను. మరీ ఎక్కువగా వేసిన రైస్లోకి బాగుండదు. సో మనం తీసుకునే క్వాంటిటీ రైస్ని బట్టి జీలకర్ర వేసుకోవాలి. బాగా వేగిన తర్వాత ఇందులోకి నేను పుదీనా ఆకుల్ని 1 కప్పు వరకు యాడ్ చేశాను. పుదీనా ఫ్లేవర్తో రైస్, జీరా రైస్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలా ఒకసారి చేసి చూడండి, ఎలా ఉందో టేస్ట్ నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇందులోకి రైస్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. 3 కప్పులు రైస్ అయితే యాడ్ చేశాను. 3 కప్స్ రైస్కి అయితే 6 కప్స్ వాటర్ అయితే యాడ్ చేయాల్సి ఉంటుంది. అంటే ఈచ్ కప్ రైస్కి 2 కప్స్ వాటర్ అనమాట. ఇప్పుడైతే రైస్ మొత్తాన్ని, రైస్ అయితే ముందుగానే కడిగేసి వాటర్ని యాడ్ చేసుకొని ఉంచుకున్నాను. ఒక 10 మినిట్స్ అలా నానబెట్టుకున్నాను అనమాట. జస్ట్ ఇది చేయడం చాలా సింపుల్ అండ్ ఈజీ, మంచిగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చక్కగా కూడా వస్తుంది కుక్కర్లో నేను చెప్పిన క్వాంటిటీస్తో రైస్ వండుకున్నట్టయితే. ఇప్పుడు ఈ రైస్ని ఒక్కసారి నెయ్యిలో మంచిగా కలుపుకున్నాను. ఇందులోకి సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను సాల్ట్ని ఇలా జార్స్లో అయితే స్టోర్ చేసి ఉంచుకుంటాను. జార్స్లో సాల్ట్ స్టోర్ చేసి ఉంచుకోవడం చాలా హెల్దీ. ప్లాస్టిక్ కంటైనర్స్ యూజ్ చేయను. అలాగే గ్లాస్ బాటిల్స్లో యూజ్ చేసినా చాలా మంచిది. నేను రాక్ సాల్ట్ని అయితే యూజ్ చేస్తాను, పింక్ సాల్ట్ అనమాట. అలాగే ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ వేయడం వల్ల రైస్ అయితే ఫ్లేవర్డ్ రైస్ చాలా బాగుంటుంది. నార్మల్గా రైస్లో జీలకర్ర వేసి వండినట్టుగా కాకుండా జింజర్ గార్లిక్ పేస్ట్ వేయడం వల్ల మంచి ఫ్లేవర్డ్ రైస్గా టేస్ట్ అయితే ఎన్హాన్స్ అవుతుంది. సో ఒకసారి 2 సెకండ్ల పాటు ఈ పచ్చివాసన పోయేంత వరకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అది వాసన పోయేంత వరకు వేపుకొని ఇంకా వేగిన తర్వాత ఇలా అయితే వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు రైస్కి 2 కప్పులు వాటర్ అనమాట. అలా యాడ్ చేసుకున్నాను. 6 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను నేను. ఇంకా ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నాను లిడ్. 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే 10 are 15 మినిట్స్లో మనకి మంచి ఫ్లేవర్డ్ రైస్ అయితే, జీరా రైస్ అయితే రెడీ అయిపోతుంది. సో దీనికి కాంబినేషన్గా చికెన్ అయితే తెచ్చాము మేము వచ్చేటప్పుడు, మూవీ నుంచి వచ్చేటప్పుడు. సో చికెన్ అయితే వాటర్తో మంచిగా క్లీన్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఇంకా ఇందులోకి సరిపడా 1 కిలో చికెన్ అవ్వడం వల్ల ఇందులోకి సరిపడా ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఒక 5-6 ఆనియన్స్ అయితే తీసుకున్నాను.
బిగ్వి కాకుండా కొంచెం సైజ్ తక్కువగా ఉన్నాయి, అంటే మీడియం సైజులో ఉన్నవి ఒక 5-6 అయితే తీసుకున్నాను. ఇలా అయితే చాప్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ చాప్ చేయడానికి అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ అన్నా పడుతుంది. కానీ నాకు ప్రీతి జోడియాక్ మిక్సర్ జార్ ఉండడం వల్ల ఒక 5 మినిట్స్లోనే కాదు కాదు 2 మినిట్స్లోనే ఈజీగా చాపింగ్ చేసేసుకోవచ్చు. నాకు టైం కన్జ్యూమ్ అవ్వకుండా సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది. ప్లస్ త్వరగా క్విక్గా వంట చేయడానికైతే యూస్ఫుల్గా ఉందండి. నాకు చాలా బాగా నచ్చింది ప్రీతి జోడియాక్. నాకైతే హెల్ప్ఫుల్గా ఉంది. కిచెన్లో ఉండాల్సిన గ్యాజెట్ అంటే ప్రీతి జోడియాక్ అనే చెప్పచ్చు. ఇది ప్రమోషనల్ వీడియో అయితే కాదండి, నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి దాని క్వాలిటీస్ నేను చెప్తున్నాను. ఇంకా ఇప్పుడైతే చాప్డ్ ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ వేసుకునే ముందు ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసుకొని అలాగే మెంతులు ఒక 5-6 మెంతులు వేసుకొని అవి వేగిన తర్వాత పోపు అయితే పెట్టుకొని ఆనియన్స్ అయితే వేసుకున్నాను. అలాగే 2-3 పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకున్నాను. వేసుకొని ఇలా అయితే కుక్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్లోకి రావాలండి. ఈ లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేపుకోవాలి ఆనియన్స్ని. ఆనియన్స్ కచ్చపచ్చగా ఉంటే కర్రీ టేస్ట్ అయితే అస్సలు బాగోదు. తినేటప్పుడు కచ్చకస అని తగులుతూ ఉంటుంది పంటికి. సో అలా తగలకుండా మంచిగా వేపుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇందులోకి నేను ఇలా కరివేపాకుని కూడా యాడ్ చేసుకున్నాను. బాగా వేగిన తర్వాత ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ కూడా చక్కగా వేగిన తర్వాత ఒక 10-15 మినిట్స్ తర్వాత బాగా కుక్ అయిన తర్వాత ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. అంటే చికెన్ మొత్తం మెత్తబడిన తర్వాత ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకొని ఇందులోకి చిల్లీ పౌడర్ని, టర్మరిక్ని, సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని బాగా ఈ మసాలాలన్నీ పట్టేలా చికెన్ని కలుపుకోవాలి. కలుపుకొని ఇలా లో ఫ్లేమ్లోనే, మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేస్తూ ఫ్లేమ్ అడ్జస్ట్ చేస్తూ కుక్ చేసుకుంటూ ఉండాలి. ఆనియన్స్ వేసాం కాబట్టి మాడిపోకుండా ఇలా లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. చికెన్లోంచి వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇలా జింజర్ గార్లిక్ పేస్టు, పసుపు, అల్లం, అలాగే టర్మరిక్, అలాగే కారం వేసి ఇలా అయితే కలుపుకొని మూత అయితే పెట్టుకున్నాను.
ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇందులోకి మసాలాను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం 2 ఎండు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూన్ గసగసాలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను ఆప్షనల్ అండి, జీడిపప్పు అయితే యాడ్ చేయట్లేదు. సో గ్రేవీ కోసం అన్నమాట. చక్కగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్ థిక్ పేస్ట్ అవుతుంది కదా, దీన్ని ఇలా కర్రీలో అయితే వేసుకున్నాను. అలాగే చికెన్ మసాలాని అయితే యాడ్ చేసుకుంటున్నాను, గరం మసాలాని. చక్కగా ఒక 2 నిమిషాలు కుక్ అయిన తర్వాత ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మంచి గ్రేవీతో యమ్మీగా ఉండే చికెన్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనకి రైస్ ఎలా కుక్ అయిందో ఇక్కడ చూపిస్తాను. మంచిగా కుక్ అవుతుంది. ఈ combination chicken plus jeera rice combination నోట్లో వాటర్ వచ్చేస్తాయి, అంత బాగుంటుంది టేస్ట్. ఎక్కువ వాటర్ పోయకుండా మీడియంగా వాటర్ పోసి ఇలా అయితే గ్రేవీ ఉండేలా చూసుకోవాలి. ఇలా అయితే కుక్ చేశాను. ఇప్పుడైతే సర్వ్ చేస్తున్నాను. హాట్ హాట్గా jeera rice plus chicken curry అయితే మా వీకెండ్లో అయితే డిన్నర్ అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని మంచి మంచి వ్లాగ్స్ కోసం. ఇంకా ఇలా అయితే 10 మినిట్స్లో కుక్ చేసుకునే రైస్ ఐటమ్స్ కానీ, ఇంకా మంచి యూస్ఫుల్ వ్లాగ్స్ కోసం హోమ్ మేకింగ్ ఇన్ఫినిటీ. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే బాగా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని మంచి మంచి వ్లాగ్స్ కోసం. Thank you for watching. Thank you.